PWD గ్రౌండ్స్ లో నీ అంబేద్కర్ మెగా స్టాట్యూ ప్రాంగణం లోపల చనిపోయిన ఐపీఎస్ పూరన్ కుమార్ గారి ఆత్మకు శాంతి కలగాలని, వివక్షతకు అంటరానితనానికి వ్యతిరేకముగా రాజ్యాంగ చట్టబద్ధ పాలన కొనసాగాలని క్యాండిల్ ర్యాలీ జరిగింది. అలాగే పూరన్ కుమార్ గారి భార్య కేసు పెడితే ఎఫ్ఐఆర్ కట్టినా కూడా డీజీపీని, ఎస్పీని అరెస్ట్ చేయకపోవడం వివక్షతేనని ఈ చర్యలను ఖండించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు, ఏపీసీసీ ఉపాధ్యక్షులు కొలనుకొండ శివాజీ గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి షేక్ ఖుర్షిదా గారు, ప్రవీణ్ గారు, నగర కాంగ్రెస్ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మండేపూడి సునీత, అధ్యక్షురాలు, విజయవాడ నగర కాంగ్రెస్ కమిటీ.
పురన్ కుమార్, పురన్ కుమార్, పురన్ కుమార్.
జోహార్ జోహార్ అమర్ రహే పురన్ కుమార్, అమర్ రహే పురన్ కుమార్, అమర్ రహే పురన్ కుమార్.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఆత్మహత్యకు కారకులైన అధికారులను
వెంటనే శిక్షించాలి, శిక్షించాలి.
ఆత్మహత్యకు కారకులైన అధికారులను ఆత్మహత్యకు కారకులైన అధికారులను
శిక్షించాలి. అయ్యా, ముందుకు రండి, ఇటేపు రండి.
జోహార్ పురన్ కుమార్. బాబు, ఇద్దరు ఇద్దరు కొంతమంది ఇద్దరు. జోహార్ పురన్ కుమార్, జోహార్ పురన్ కుమార్, అమర్ రహే పురన్ కుమార్, అమర్ రహే పురన్ కుమార్.
జోహార్, జోహార్. అమర్ రహే, అమర్ రహే. అయ్యా, ఓకేనా?
Okay sir.
Candles
రండి.
నడవండి.
ఆహా, నడవద్దు, అదేం వద్దు.
వద్దా? నడవద్దా? ఓకే.
అక్కడ వరకు చాలే.
గాలి గాలి వేస్తుంది, గాలి వచ్చేస్తుందా? ఏమన్నా కాదు.
అదే నాకు లైటింగ్ కోసం అని చెప్పి దగ్గర రమ్మని. దగ్గర రండి కొంచెం.
కొద్దిగా ఎదురుగా రండి సార్, బయట బ్యానర్ వరకు రండి. నేను తీసుకున్నా.
దగ్గరికి పెట్టండి మేడం, దగ్గర జరగండి, దగ్గర.
ఇప్పుడు వచ్చినాయి.
ఇప్పుడు కొంచెం వెనక్కి జరగండి.
కొద్దిగా అంటే కనుక జరగ.